నమస్తే, AP01NEWSకు స్వాగతం. నా పేరు తన్నీర్ శ్రీనివాసులు. మరి వివరాలకు వెళ్తే, ఈరోజు గుంతకల్ శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం, మరి గుంతకల్ టీడీపీ ఇన్ఛార్జ్తో కలిపి టీడీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి గుంతకల్ సమీపంలోని హంద్రీ నీవా కాలువ వద్దకు వెళ్ళి జలహారతి ఎమ్మెల్యే ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, మరి హంద్రీనీవా జలాలను విడుదల చేయడం పట్ల అధికారులు తీసుకునేటువంటి చర్యలు చాలా అభినందనీయమని, మరి రైతులకి సంబంధించి మరి హంద్రీనీవా జలాలు ఎంతో ఉపయుక్తంగా ఉంటాయని ఆయన ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాలకు చెందినటువంటి ప్రజలు, కార్యకర్తలు, రైతులు పాల్గొని మరి హంద్రీనీవా జలాల విడుదల పట్ల హర్షం వ్యక్తం చేశారు.